ఝాన్సీ రెడ్డి గారు, మీ టికెట్ విషయంలో గందరగోళం ఏర్పడినప్పుడు కొంచెం అందరూ ఏంటి టికెట్ వీళ్ళ ఫ్యామిలీకి వస్తుందా లేకపోతే ఏంటి అని కొంత అయోమయానికి గురయ్యారు. అప్పుడు మీరు రేవంత్ రెడ్డి గారి దగ్గర అంటే ఎట్లాంటి నమ్మకం సంపాదించుకున్నారు? లేదు వీళ్ళ ఫ్యామిలీలోనే ఇవ్వాలి అని ఆయన అంత క్లియర్గా డిసైడ్ అయ్యేలాగా ఏం చేయగలిగారు?
అంటే నేనేమి స్పెషల్ ఏమి చేయలేదండి. ఎందుకంటే నేను వచ్చిన దగ్గర నుంచి కూడా నేను జూన్లో అమెరికా నుంచి ఇక్కడ మూవ్ అవడం జరిగింది. జూన్ నుంచి కూడా నేను ప్రజల్లోనే ఉన్నాను, ప్రజల్లోనే తిరిగాను, ప్రజల్నే నమ్ముకున్నాను. సో సర్వేలు ఇవన్నీ చేసినప్పుడు కూడా మా పేరు రావటమే అది రేవంత్ రెడ్డి గారి కాన్ఫిడెంట్ కలిగిందని నేను అనుకుంటున్నా.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మనకి ఆ రోజు మనకి వేరే రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చినప్పుడు ఎట్లయితే సర్వేల ప్రకారం ఇచ్చారో మరి అదే విధంగా ఇక్కడ కూడా ఇస్తా అన్నారు. సో దాని గురించే మా ప్రజల్లో తిరిగి మా ప్రజల్లో పేరు సంపాదించుకొని టికెట్ తీసుకోవటమే జరిగింది. సో అది ప్రజల్లో ఉన్నాను కాబట్టి ఆ అధిష్టానం కానీ మన పిసిసి లీడర్ రేవంత్ రెడ్డి గారికి కానీ ఆ కాన్ఫిడెంట్ అనేది కలిగిందని నేను అనుకుంటున్నాను.
ఆ టైంలో రేవంత్ రెడ్డి గారు ఎలాంటి ధైర్యాన్ని నింపారు మీకు?
అంటే తను ఒకటే చెప్పారు, అంటే ఇప్పుడు కాన్స్టెన్సీ మాత్రం కష్టమైన కాన్స్టెన్సీనే, కష్టపడాలి. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ అనేది ఇంతకుముందు ఇది కాంగ్రెస్ బెల్టే 40 years క్రితం.
కానీ ఆయనకి దయాకర్ రావు గారి గురించి అందరికన్నా ఎక్కువ తెలుసు.
అవును, అంటే వాళ్ళకి కలిసి చేశారు కాబట్టి టీడీఎఫ్లో వాళ్ళకి టీడీపీలో బాగా తెలుసు.
టీడీపీలో.
సో నాకేమి అంటే వ్యక్తిగతంగా ఏమి చెప్పలేదు. నాకేంటంటే ఈ కాన్స్టెన్సీలో మనకి కాంగ్రెస్ చాలా రోజుల నుంచి లేదు కాబట్టి కొంచెం కష్టపడాలి, ప్రజల్లో ఉండాలి, కేర్ఫుల్గా పనిచేసుకోవాలి అని చెప్పడమే జరిగింది. కానీ నాకేమి అంతకంటే అంటే అందరూ ఇప్పుడు మన సీనియర్ లీడర్స్ అందరూ గైడెన్స్ ఇస్తారు మనకేంటంటే ఎట్లా ఉంటుంది ఇక్కడ సిస్టము, ఎందుకంటే మాకు కూడా ఈ పొలిటికల్ సిస్టమ్ కొత్త, మళ్ళీ అందుట్లో ఇండియన్ సిస్టము, ఇండియా వచ్చి పోయే వాళ్ళం అంటే పొలిటికల్గా అంటే కష్టమే కదా, కొత్త ఉంటుంది.
అవును.
సో that మేము 40 ఏళ్ళ ప్లస్ అమెరికాలో ఉండి మన రేవంత్ రెడ్డి గారు కాదు బట్ మా సీనియర్ లీడర్స్ అందరూ కూడా నన్ను మంచిగానే రిసీవ్ చేసుకొని మాకు గైడెన్స్ ఇవ్వటం కానీ మాకు ఒక ఆత్మ ధైర్యాన్ని ఇవ్వటం కానీ చేశారు. వాళ్ళందరూ కూడా మరొకసారి నమస్కారం పెడుతున్నాను. ఎందుకంటే వాళ్ళ ఆ కృషి లేకపోతే మన సీనియర్ నాయకులందరితోటి మాకు కష్టం అయ్యేది. సో I think వాళ్ళు మాకు ఆ గైడెన్స్ ఇవ్వటం కూడా మాకు I think help అయిందని అనుకుంటున్నాను నేను.
రైట్.